Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. మీకు వెంట్రుకలు రాలి చేతికొస్తున్నాయా? కొబ్బరి నూనెలో ఈ ఆయిల్ కలిపి రాస్తే జుట్టు అసలు ఊడిపోదు. చిన్న వయసులోనే చాలామంది జుట్టు సమస్యలతో సతమతమవుతున్నారు. చలికాలంలో ఈ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి సమయాల్లో ఖరీదైన షాంపులు, కండిషనర్లు, సిరంలు వాడుతుంటాం. మనం జుట్టు రాలిపోకుండా ఉండటం కోసం చాలా ఖర్చు చేస్తుంటాం. ఈ రోజుల్లో బిజీ లైఫ్ స్టైలు, దుమ్ము, కాలుష్యం కారణంగా మన జుట్టు పొడిగా, నిర్జీవంగా మారుతుంది. అంతేకాకుండా తెల్ల జుట్టు, తలపై వెంట్రుకలు రాలిపోవడం అంటే హెయిర్ ఫాల్ వంటి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. చిన్న వయసులోనే చాలామంది జుట్టు సమస్యలతో సతమవుతున్నారు. చలికాలంలో ఈ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి సమయాల్లో ఖరీదైన షాంపులు, కండిషనర్లు, సీరంలు వాడుతుంటాం. మనం జుట్టు రాలిపోకుండా ఉండటం కోసం చాలా ఖర్చు చేస్తుంటాం. అయితే మనం తీసుకునే చికిత్సలు చాలా కాలం తర్వాత జుట్టును పాడు చేస్తాయి. అంతేకాకుండా మీ జేబుకు చిల్లులు పడేలా చేస్తుంది. అయితే ఎటువంటి ఖర్చు లేకుండా కొన్ని సహజ పద్ధతుల ద్వారా జుట్టును సంరక్షించుకోవచ్చు. కొన్ని చిట్కాలు, కొన్ని ఇంటి చిట్కాలు జుట్టుని పెంచడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని పోషకాలు అవసరం. పోషకాలు జుట్టుకు కావలసిన పోషణలు అందిస్తాయి. అంతేకాకుండా జుట్టు రాలిపోకుండా కంట్రోల్ చేస్తాయి. అలా జుట్టుకు తగిన పోషణనిచ్చి వెంట్రుకలు రాలిపోకుండా చేసే ఇంటి చిట్కా ఒకటి ఉంది. అదే లవంగ నూనె. లవంగం నూనెను ఎలా వాడితే జుట్టు బలంగా మారి రాలిపోకుండా ఉంటుందో ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకుందాం. ఆయుర్వేదంలో లవంగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. లవంగాన్ని అనేక ఆరోగ్య సమస్యల్ని నయం చేయడానికి ఆయుర్వేద నిపుణులు ఉపయోగిస్తున్నారు. ఇక జుట్టు ఆరోగ్యం కోసం లవంగాన్ని ఎన్నో ఏళ్లుగా వాడుతున్నారు. లవంగాలతో తయారు చేసిన నూనె వల్ల జుట్టు బలంగా మారుతుంది. అంతేకాకుండా జుట్టు రాలిపోవడం సమస్యలు తగ్గి మెరుస్తుంది కూడా. జుట్టుకు కావలసిన పోషణ అందించడమే కాకుండా సిల్కీగా ఉంటుంది హెయిర్. లవంగాల నూనె వల్ల కలిగే ఐదు ప్రయోజనాలు, అది ఎలా వాడాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. లవంగాల నూనె పోషక గుణాలతో నిండి ఉంటుంది. ఇది బలహీనమైన జుట్టుకు చెక్ పెడుతుంది. ఈ నూనెలో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి జుట్టు బలాన్ని పెంచుతాయి. జుట్టుకు తగిన పోషణనిచ్చి బలంగా మారుతుంది. లవంగం నూనె తేమను ఉత్పత్తి చేస్తుంది. దీంతో జుట్టు పెరుగుదల మెరుగుపడుతుంది. రెగ్యులర్ వాడకంతో జుట్టు బలంగా మారడంతో పాటు అస్సలు రాలిపోదు. లవంగం నూనె స్కాల్పు ఇరిటేషన్, చుండ్రు నుంచి ఉపశమనాన్ని అందిస్తుంది. ఇందులో యాంటీ మైక్రోబయల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. ఈ లక్షణాలు ఈస్ట్ పెరగకుండా నిరోధిస్తాయి. లవంగం నూనెను కొబ్బరి నూనెతో మిక్స్ చేసి మాస్కుల ముప్పై నిమిషాల పాటు ఉంచితే దీర్ఘకాలిక ఉపశమనం లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇక జుట్టు పొడుగ్గా కూడా పెరుగుతుంది. లవంగం నూనెలో యూజినాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది తలలో రక్త ప్రసరణను పెంచుతుంది. దీనివల్ల జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. హెయిర్ ఫోలికల్స్ను పోషకాల పంపిణీని మెరుగుపరచడం ద్వారా లవంగ నూనె బలమైన పొడవాటి జుట్టును ప్రోత్సహిస్తుంది. లవంగం నూనె స్కాల్ప్ను శుభ్రపరచడం, ఆకృతిని మెరుగుపరచడం ద్వారా నిస్తేజమైన జుట్టును పునరుజ్జీవింపజేస్తుంది. ఇది జిడ్డు, చుండ్రుతో పాటు మలినాలను తొలగిస్తుంది కూడా. దీంతో జుట్టు మెరుస్తుంది కూడా. ఈ రోజుల్లో ఒత్తిడి, అనారోగ్యకరమైన జీవనశైలి కారణంగా చాలామంది తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్నారు. లవంగం నూనెలో యూజినాల్ అనే సమ్మేళనం అధిక మొత్తంలో ఉంటుంది కనుక ఇది తెల్ల జుట్టును సహజ పరిష్కారాన్ని అందిస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు హెయిర్ షాఫ్ట్ ఫోలికల్స్ ఆక్సీకరణ నష్టం నుంచి రక్షిస్తుంది, సహజ రంగును మెరుగుపరుస్తుంది. మీరు లవంగం నూనెని నేరుగా తలకు రాసుకోవచ్చు, లేదంటే కొబ్బరి నూనెతో కలిపి రాసుకోవచ్చు. దీన్ని రాత్రిపూట జుట్టుకు పట్టించి మరుసటి రోజు ఉదయం షాంపుతో తలస్నానం చేయాలి. దీన్ని రెగ్యులర్గా ఉపయోగించడం వల్ల జుట్టు ఒత్తుగా పొడవుగా మారుతుంది. జుట్టు రాలిపోయే సమస్య తగ్గిపోతుంది. కావాలంటే గోరువెచ్చగా లవంగాల నూనెను తలకు అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.